బా చల్లని సాయంత్రం ఎంత బాగుందో నిజంగా. అన్ని సభలు చేసిన ఈ సభ నాకెందుకో స్పెషల్. వరంగల్ నా గడ్డ,
మంగ్లీ,
వరంగల్ గడ్డ నాది. సో
వరంగల్ గడ్డ మీద ఇట్లాంటి ప్రోగ్రాములు కావాలంటే సింగిలాలు కావాలి,
ఆ సింగిలాల తర్వాత
మనం కావాలి.
మనం కావాలి. So thank you so much. ఆగం ఆగం ఉరుక్కుంటా ఉరుక్కుంటా వచ్చేసిన మీ అందరి కోసం. పరకాల నుంచి ఆగం ఆగం ఉరుక్కుంటా వచ్చిన మీ అందరి కోసం. అసలు మిస్ అవ్వద్దు, మిస్ అవ్వద్దు. ఆల్రెడీ వినయ్ భాస్కర్ అన్న ఫోన్ చేస్తూనే ఉన్నాడు, అమ్మా రామ్మా జల్దీ రామ్మా, టెన్షన్ అవుతుంది అందరు అడుగుతుర్రు అని. Thank you so much Vinay Bhaskar అన్న అండ్ నన్నపనేని నరేందర్ అన్న అండ్ ఆరూరి రమేష్ అన్న. మీ ఆశీర్వాదాలు, మీ అసలు ఏమన్నా క్రౌడా, ఏమన్నా క్రౌడా, సూపర్ గా ఉన్నది.
చెల్లె వీళ్ళు ఎంత మెజారిటీతో గెలుస్తారా, ఇంతమంది వచ్చిండ్రు.
సో అదే కదా ఇంతమంది వచ్చిర్రు. అండ్ మా అన్నలు చల్లని మనసు గల్ల అన్నలు మా ఆరూరి రమేష్ అన్న రెగ్యులర్ ఎప్పుడు నేను వరంగల్లో ప్రోగ్రామ్ వస్తూనే ఉంటా ఎప్పుడు కూడా. సో ఆరూరి రమేష్ అన్నని అండ్ మన నన్నపనేని నరేందర్ అన్నని అండ్ వినయ్ భాస్కర్ అన్నని మీరు భారీ మెజార్టీతోని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా వచ్చే ఎన్నికలలో. ఓకేనా? ఎంతమంది అన్న వాళ్ళకు ఓట్లేస్తారు? ఎంతమంది? రెండు చేతులు లేపాలా అంటే మీతో పాటు 10 ఓట్లు ఉన్నట్టు, ఇక్కడికి వచ్చిన వాళ్ళ 10 ఓట్లు ఉన్నట్టు సమానం.
అందరు చేతులు లేపుర్రి.
అర్థమవుతుందా?
ఇక మంగ్లీ, ఒక్కొక్కరు పోయి వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు ఉంటే మొగనికి, మొగోళ్ళు ఉంటే ఆడోళ్ళకు, ఓ మగడా ఇగో మన కారు గుర్తుకే ఓటేయాలి, ఓ పెళ్ళవా ఇగో కారు గుర్తుకే ఓటేయాలి
నువ్వు చెప్పినావు కదనే అందరు వేస్తారు.
అవునక్క,
వేస్తారంట వా చెల్లె?
నీ వయసు గల్లోళ్ళు కూడా వచ్చిర్రు. ఇంతవరకు దాకా మా కొమరక్క మామూలు ఊపు ఊపలేదనుకుంటా.
నిజంగానే మగోళ్ళైనా మరి.
వర్ధన్నపేట ఆరూరి రమేష్ అన్న, వరంగల్ పశ్చిమ వినయ భాస్కర్ అన్న, వరంగల్ తూర్పున నరేందర్ అన్న, పశ్చిమాన వినయ భాస్కర్ అన్న, తూర్పున నరేందర్ అన్న అండ్ వరంగల్ వర్ధన్నపేట ఆరూరి రమేష్ అన్న. వీళ్ళ ముగ్గురిని మీ అందరూ చల్లగా దీవించాలి, మీరు ఆశీర్వదించాలి అని మనస్ఫూర్తిగా ఈ మంగ్లీ కోరుకుంటుంది.
చెల్లె
ఓకే, thank you రా, thank you so okay okay okay, thank you so much. చలో మరి ఇక కేసీఆర్ రావడానికి టైం కూడా లేదు, వచ్చింది మంగ్లీ పాట కూడా వాడలేదని అనుకుంటారు. సార్ ఆల్రెడీ అక్కడే ఉన్నారు పరకాల. సో అక్కడ నుంచి తుర్రని గాలి మోటార్ వేసుకొని వచ్చేస్తారు కాబట్టి రెడీయా?
ఓ పాట పాడు చెల్లె.
రెడీయా? పాడుకుందామా పాట? మార్ గోర్ భాయి ఉనా భియా ఉనా బేనే ఉనా సెన్నున్ రామ్ రామ్. కత్త చూసే ఏకప్తి హాత్ పాడో హాత్
ఎత్తచ్చా బాయి, చే ఆద్మీ ఎత్తచ్చో.
ఆటారి కోని, ఆటారి కోని.
సీటీలు, అరుపులు, గోలలు, కేకలు మన కేసీఆర్ సార్కి అక్కడ వినిపించాల పరకాలలా. అర్థమవుతుందా? మన యూత్ ఎక్కడున్నారు నాయన? యూత్ అదే యూత్ మామూలుగా ఉండద్దు. అందరు సప్పబడినా కూడా యూత్ సప్పబడద్దు. అర్థమవుతుందా?
కాదు.
వన్స్ పాట షురూ చేసినాననుకో, వన్స్ పాట షురూ చేసిన తర్వాత ఎవ్వరు కూడా చేతులు తిప్పద్దు. అర్థమవుతుందా? అందరూ గట్టిగా, అందరు రెండు చేతులు పైకి లేపాలా. లాస్ట్, ఆ లాస్ట్, ఆ లాస్ట్. అది మామూలుగా ఉండద్దు. ఎన్ని సభలు జరిగినా మన సభ వరంగల్ సభ సపరేట్ ఉండాలా. అర్థమవుతుందా? అది కూడా ముగ్గురు త్రిమూర్తులతో పోలుస్తున్నా. అసలు ఎంత అదృష్టవంతులన్నా మీరైతే, మామూలుగా కాదు.